ఆ!
ఓకే. కానీ డెమన్ పవన్ సెలెక్ట్ అయిన తర్వాత ఎలా ఫీల్ అయ్యారు? అబ్బ! నేను కూడా అప్లై చేస్తే బాగుండే అని థాట్ వచ్చిందా ఏమన్నా?
అమ్మో! చాలా కష్టం అగ్ని పరీక్ష. కొత్తగా పెట్టారు కదా! పెద్ద టాస్క్‌లా ఉందది.
అవును. ఆ!
ఆహ్, ఫస్ట్ ఒక వంద మెంబర్స్‌ని సెలెక్ట్ చేయడం, అందులో నలభై మెంబర్స్‌ని తీయడం, అందులో పదిహేను మెంబర్స్‌ని, అందులో ఆరు మెంబర్స్‌ని లోపలికి పంపించడం.
హ్మ్. హ్మ్.
కొన్ని చాలా ప్రొఫైల్స్ వచ్చుంటాయి. అందులో వంద మెంబర్స్‌ని కొంచెం తీసుంటారు.
అవును.
అది చాలా కష్టం. ఇంకా సెలబ్రిటీ అయ్యి లోపలికెళ్ళిపోవడం ఇంక ఈజీ అనిపి అనిపించింది నాకైతే.
అదే గదా!
అంతే కదా!
అవేముండదు. ఇగ డైరెక్ట్.
అవేమి ఉండదు కదా సెలబ్రిటీ.
డైరెక్ట్ నాగార్జున గారి దగ్గర ఉండేస్తారు.
ఇంకా రెస్పెక్ట్ వేరే ఉంటది.
అవును.
ఆహ్, అమౌంట్ కూడా కొంచెం పేమెంట్ ఎక్కువ ఉంటది.
పేమెంట్ గూడా బావుంటది. హ్మ్.
హ్మ్. ఇదెలా అంటే కామనర్స్‌గా వెళ్ళడం అనేది కొంచెం పెద్ద టాస్కే.
హ్మ్. టాస్కే. ఓకే.
జడ్జెస్‌కి ముగ్గురికి నచ్చేసి, ఆడియన్స్‌కి నచ్చి లోపలికి వెళ్ళడం అనేది పెద్ద టాస్క్.
హుహు.
అందులో సక్సెస్ అయ్యేది. చాలా ఫస్ట్ పవన్‌ని చాలా తక్కువ అంచనా వేసాం. ఎందుకంటే మేము తిరుగుతూ ఉంటాం కదా!
ఆ!
తక్కువగా మాట్లాడతాడు. యాక్టివ్‌గా తక్కువగా ఉంటాడు. ఆహ్, బా తెలిసిన ఫిట్‌నెస్‌లో గాని మాట్లాడడం కొంచెం మా ముగ్గురు ఎక్కువ అందరితో ఎక్కువ జోవియల్‌గా మాట్లాడేది జగదీష్.
అచ్ ఆహా!
అందరితో. ఫుల్ ఉంటాడు. సో, పవన్‌ని బిగ్ బాస్ చూడగానే ఆ గేమ్ ఇవన్నీ చూడగానే ఎంత స్ట్రాంగ్ ప్లేయర్ అనిపించింది.
హ్మ్.
మావోడేనని. మామూలుగా సపోర్ట్ చే సపోర్ట్ చేసేవాడిని. ఇంకా సపోర్ట్ చేయాలి. అంటే పర్సన్‌ని ఇంత వేగంగా బయటికి రాకూడదు.
ఇంకా అవును.
ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాడు లోపల అనిపించింది. కానీ ఆ కష్ట కష్టపడినట్టు వేరే వాళ్ళు అంత హార్డ్ వర్క్ అనిపించట్లేదు. అయినా బిగ్ బాస్ ఆహ్, గుర్తించట్లేదేమో అనిపిస్తుంది నాకు.
ఎందుకు? ఏ రకంగా డెమోన్ పవన్‌ని గుర్తించలేదు బిగ్ బాస్?
హ్మ్. సరే. ఫస్టు స్ ఫస్ట్ టైమ్ కెప్టెన్ అయినప్పుడు రీతు గారు కొంచెం లైట్‌గా నెగెటివ్ are పాజిటివ్ సపోర్ట్ చేస్తూ ఆ కెప్టెన్ చేశాడు.
అవును.
అప్పుడేమో నాగార్జున గారు ఏమన్నారంటే ఆహ్, చీటింగ్ వైస్‌గా మేము వెయ్యవు కెప్టెను.
అవును.
ఆహ్, సంచాలక్ డెసిషన్ క రాంగ్ ఉందని చెప్పారు. రీసెంట్‌గా నిన్న ఒక గేమ్ అయింది.
హ్మ్.
ఆహ్, తనుజది.
తనుజ ఏదో మాధురి గారు సంచాలక్.
ఆహ్, అందులో ఏమో రాంగ్ పెట్టారనమాట.
అవును. ఆ లోగో అవును.
అయితే అప్పుడు నాగార్జున గారు సంచాలక్‌దే ఫైనల్ డెసిషన్ అని చెప్తున్నారు. మా వోడు ఏం మాట్లాడుతున్నా రివర్స్ అవుతుంది.
హ్మ్.
ఆహ్, ఒకసారి తనూజ చాలా ర్యాష్‌గా మాట్లాడింది ఒకసారి.
అవును.
ఆహ్, ఎవరితో కళ్యాణ్‌తో గేమ్ అన్నప్పుడు. ఇదేనా గేమ్ ఆడేది అని. తర్వాత అదే గేమ్‌లోన రీతు చిన్న మిస్టేక్ చేసిందనమాట తను.
అవును.
కానీ ఏంటమ్మా కొంచెం తొందరపడ్డావు ఎందుకు? చూ చూసుకోవాలి కదా అని. దాన్ని మళ్ళీ క్లాస్ పీకుతున్నారు.
హ్మ్. అవును. ఎందుకు అది గేమే గదా!
ఎందుకమ్మా?
అవును. అవును.
కాసేపు ఆగుంటే అయిపోయేది కదమ్మా! అంతలా ఫీల్ అవ్వాలా అన్నట్టు తిట్టారనమాట.
హ్మ్.
నాకేం అర్థం కాలేదు. మా వాడు ఏం చేసినా ఆయన ఆహ్, అర్థం కావట్లేదు. అండ్ ఆడియన్స్ కూడా స్టార్టింగ్ బాగా సపోర్ట్ చేశారు. ఎప్పుడు? అగ్ని పరీక్ష ఫస్ట్ ఎపిసోడ్‌లో సపోర్ట్ చేశారు.
అవును.
ఆడియ ఆహ్, మన బిగ్ బాస్ ఆడియన్స్ గాని, అందరు గాని.
సెలక్షన్ అవునవును.
ఇప్పుడు మొత్తం ఏంటో అర్థం కావట్లేదు. ఎక్కువ సపోర్ట్ కనిపించట్లేదు. కొన్ని కొన్ని వీడియోస్‌లో కనిపిస్తుంది. కామెంట్ సెక్షన్ మొత్తం అవును జెన్యూన్ ప్లేయర్, జెన్యూన్ ప్లేయర్ అని కనిపిస్తుంది. ఓటింగ్‌లో వచ్చినప్పుడు కనిపించట్లేదు.
హ్మ్.
ఏమై ఉంటది? మీరంటే మీకు ఫ్రెండ్‌గా మీరేం గ్రహించారు? ఒక ఆడియన్‌గా, ఫ్రెండ్ కాకుండా ఆడియన్‌గా. అంటే డెమన్ పవన్ ఏం తప్పు చేస్తున్నాడు బిగ్ బాస్‌లో హౌస్‌లో?
లైక్ నేను స్టార్టింగ్‌లో నాకేం అనిపించేది కాదు. రీతు అండ్ డెమోన్ పవన్ విషయంలో అయితే నాకు చాలా అది గేమ్. ఒక వాళ్ళ మధ్యన ఎఫెక్షన్ అవ్వచ్చు, కంటెంట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. బానే ఉంటున్నారు. జెన్యూన్‌గా ఉంటున్నారు. బానే ఎళ్తుంది గేమ్, కష్టపడుతున్నారు. ఓకే. కానీ నాకొచ్చిన సర్కిల్‌లో నచ్చట్లేదు చాలామందికి. అనుకున్నా. కానీ కొంతమందికి నచ్చుతుంది. వాళ్ళిద్దరు కొంచెం క్యూట్‌గా ఉంటున్నారు. బానే ఉన్నారు. కొంత అది వినిపిస్తుంది అండ్ ఇది వినిపిస్తుంది.
అంటే బిగ్ బాస్ హౌస్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటది.
అవును.
ఇప్పుడు మనం చూసేది వన్ అవర్. ఎప్పుడు వాళ్ళిద్దరే ఎ ఎక్కడ మైనస్ అయితుందంటే డెమన్ పవన్‌ది చాలా మందున్నారు.
హ్మ్. హ్మ్.
పోయినసారి అంటే పదిహేను మంది. ఒకరొకరు ఎళ్ళిపోతున్నారు. సరే ఏజ్ గ్యాప్ వచ్చినా లేకుంటే సరే అనుకోవచ్చు. ఇప్పుడు అందరు వీళ్ళొచ్చినా కూడా మింగిల్ అవ్వలేకపోతున్నాడు. ఓన్లీ రీతు కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు. ఎక్కడ చూసినా నిన్న మాధురి గారు కూడా అదే అన్నారు గదా!
హ్మ్.
మా తనుజ కూడా చూసారా మీరు ఒకసారి బాత్రూమ్‌లో కూర్చొని ఇక్కడెందుకురా ఇద్దరు కూర్చున్నారు మీరు అక్కడికెళ్ళి అందరూ చాలా మంది ఉన్నారని. అంటే మీరేమైనా ప్రిపేర్ అయ్యి పంపించారా? అంటే ఫ్రెండ్స్ అంటే ఎగ్జాంపుల్ ఏమంటున్నా అంటే ఒక లవ్ ట్రాక్ మెయింటైన్ చేస్తే ఫోకస్ మన మీద ఉంటది. అట్లేమన్నా?
ఇప్పుడు ఒక మీట్ ఒక ఒక అనుకుంటున్నాం. ఒక సిక్స్ మెంబర్స్ అనుకుంటాం కలుస్తామని.
హ్మ్.
కలిసినప్పుడు మనమే అనుకోండి. కలిసినప్పుడు మనం ఆహ్, అందరితో కూర్చొని మాట్లాడలేం ఒక టాపిక్ పైన. ఒకరితో మాట్లాడగలం.
అవును.
ఇప్పుడు ఒక టాపిక్ ఉంది.
ఆ! కొన్ని అవునవును.
సో, ఆ టాపిక్ కొందరితోనే మాట్లాడుకోగలం. ఆ టాపిక్ ఆహ్, పవన్‌కి ఏమనిపిస్తుందంటే రీతుతోనే ఎక్కువ కంఫర్ట్‌గా ఉంది మాట్లాడడం విషయంలోన.
హ్మ్.
అందరితో ఉండదు. ఎందుకంటే మిగిలిన వాళ్ళందరూ పవన్ చాలా వరకు సపోర్ట్ చేయలేదు గేమ్స్ విషయంలోన.
ఇదే మైనస్.
ఆ!
ఇదే ఇప్పుడు రి ఇప్పుడు వీళ్ళకి ఏమన్నా అంటే మీరు రీతుని గమనించండి, పవన్‌ని గమనించండి.
హ్మ్.
ఎప్పుడైనా ఓ హౌస్ డిసిషన్ ఉన్నప్పుడు ఎవ్వరు సపోర్ట్ చేయరు.
ఎవరు సపోర్ట్ చేయట్లేదు.
ఎందుకంటే వాళ్ళతో మింగిల్ అవుతలేరు గదా వీళ్ళు. నిన్న మాధురి గారు కూడా ఏమన్నారు? ఆహ్, పవన్‌కి డబ్బులివ్వడం జరిగింది.
హ్మ్.
రీతు పవన్‌కి డబ్బులివ్వడం.
హ్మ్.
ఆమెను ట్రస్టే చేస్తలేరు. వీళ్ళిద్దరిని ట్రస్ట్ చేస్తలేరు. అంటే గేమ్ ఆడడానికొచ్చారు, సపోర్టింగ్‌కొచ్చారని అంటారు. దీన్నేమంటారు ఆ ఎపిసోడ్ వరకు?
ప్రతి ఒక్కళ్ళు అలానే ఆడుతున్నారు కదా గేమ్. ఎవరు ఫేవరెట్‌గా ఫేవర్‌గా ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేయడం తప్పులేదు. అందరూ అలానే ఉన్నారు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు, ఇప్పుడు భరణి గారున్నారు, తనుజ ఉంది, దివ్య ఉంది. వీళ్ళది ఒక కుటుంబం. కుటుంబంలో ఐ మీన్ ఒక ఫ్యామిలీ లాగా బాండింగ్ లాగా ఎళ్ళిపోయారు వీళ్ళు కూతురు కో తండ్రి లాగా.
హ్మ్. అవును. అవును. అండ్ ఇమ్మును
అయితే లాస్ట్‌కి ఏమైంది ఫైనల్‌గా భరణి గారు ఎలిమినేట్ అయ్యారు.
హ్మ్.
అంటే ఇది ఎందుకు అవుతుంది? బాండింగ్ ఎందుకు? అంటే పవన్ మెంటాలిటీ ఏంటిదసలు యాక్చువల్లీ? అంటే ఒక సెలబ్రిటీని పక్కన పెట్టుకుంటే నేనింకా ముందుకు సాగగలుగుతాను అనుకున్నాడా? లేకుంటే అసలెందుకు అన్నది
లేదు. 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 అలా కూడా లేదు.
హ్మ్.
వాడు గేమ్ వాడు గేమ్ ఆడుకుంటున్నాడు.
ఆ! Game okay. Game వైస్ ఒక్క పర్సన్ కూడా ఆయనకి మనం అనలేము.
ఆ! ఆ!
In the Bigg Boss house Demon Pavan is a number one player, task winner గూడా.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు ఏమన్నా పోతే పోవచ్చు పక్కకి గాని టాస్క్ పరంగా మాకు అవసరమే లేదు. డెమన్ పవన్ గురించి మాట్లాడాల్సిన అవసరం మీకు ఓటింగ్ పెడితే కూడా మొత్తం హండ్రెడ్‌కి దాటిపోతదది.
హ్మ్. అవును.
అది ప్రాబ్లమ్. కానీ ఈ గేమ్ పరంగానే పోతుంది హౌస్‌లో.
అవునవును. అంటే ఆ అమ్మాయి ఆహ్, కొందరు క ట్రస్ట్ అనిపించినోళ్ళతో ఉంటాడు. అది ముందు నుంచి ఉంది.
హ్మ్.
ట్రస్ట్ ఉన్న వాళ్ళతో అ అనిపిస్తదనమాట. ఎక్కువ ఇప్పుడు జగదీష్ మేము ఉన్నామనుకో, ఆహ్, ఇద్దరు ఒక మాట మీద ఉన్నామనుకో, వాడు కనిపించుంటది. మోస్ట్‌లీ నా మా నా వై నా వైపే వస్తాడు. ఎందుకంటే నేను చెప్పింది వాడు నమ్ముతున్నాడు కాబట్టి. కొన్నిసార్లు అబద్ధం అయ్యుండొచ్చు నేను.
హ్మ్.
అయినా నమ్ముతాడు. ఎందుకంటే ఆ మైండ్‌లో ఫిక్స్ అయ్యి ఉన్నాడు కాబట్టి నా విషయంలో.
కానీ